హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ గాంధీ విగ్రహం దగ్గర వాహన్ రేషన్ డ్రైవర్లు భారీ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ర్యాలీలో వైసీపీ నాయకులు పాల్గొన్నారు. మరిన్ని విషయాలు మీడియాతో.
గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ why ration supply విషయంలో జరుగుతున్న ఇబ్బందులు, అదేవిధంగా కొన్ని అక్రమాలను కూడా అరికట్టాలి. ముఖ్యంగా వారికి గడప వద్దకే రేషన్ డోర్ డెలివరీ చేసి ఆ కుటుంబాల్లో ఉన్న మహిళలకి మేలు చేయడంతో పాటు వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడాలి అని ఒక అద్భుతమైన వ్యవస్థను రూపొందించి ఆ వ్యవస్థలో ప్రత్యక్షంగా పరోక్షంగా ఇరవై వేల కుటుంబాలకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో పాటు ఆ వ్యవస్థ ద్వారా నాణ్యమైన రేషన్ సరుకుల్ని ఆ కోటి యాభై లక్షల మంది కుటుంబాలకి కూడా అందించే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ దేశం ఈ దేశానికి ఆదర్శంగా నిలవడంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేపట్టిన అమలు చేస్తున్న రేషన్ డోర్ డెలివరీ వ్యవస్థపై భారతదేశంలో ఉన్న అనేక రాష్ట్రాలకు సంబంధించి అధ్యయనం చేయడంతో పాటు ఈరోజు అనేక రాష్ట్రాలు ఈ వ్యవస్థను తీసుకురావాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇలాంటి తరుణంలో ఈరోజు ప్రజల దురదృష్టవశాత్తు అత్యాశకు పోయి తీసుకున్న నిర్ణయాల వల్ల అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఈరోజు వారు ఎన్నికల సమయంలో ఇచ్చిన మేనిఫెస్టో విషయంలో కానీ వారు ఇచ్చిన హామీల విషయంలో కానీ అమలు చేయలేక డైవర్షన్ పాలిటిక్స్ పాల్పడుతూ.